దేవర సినిమా ఎలా ఉంది అన్నది రివ్యూ నేను చెప్పబోతున్నా నా స్టైల్లో. ఆల్రెడీ అందరూ రివ్యూలు చూసుంటారు, థియేటర్లో సినిమా చూసుంటారు. కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమా ఎలా ఉంది అన్నదే ఈ వీడియో. సినిమాలో హీరో ఇద్దరు, ఒకటి జూనియర్ ఎన్టీఆర్, రెండోది Anirudh music. Junior N T R elevations బాగున్నా కూడా సినిమాలో కథ మాత్రం ఆచార్య అక్కడక్కడ ముక్కలు ముక్కలు తీసుకొచ్చి పెట్టేశాడు. అసలు కొరటాల శివని నా డైరెక్షన్ చేసింది, ఎందుకింత పెంట చేశాడు అనిపిస్తుంది. సినిమా మొదటి రోజు మాత్రం సూపర్ ఉంది, క్యాక్ ఉంది అనుకున్నారు. ఎందుకంటే మొదటి రోజు చూసేది అభిమానులు మాత్రమే చూస్తారు, హార్డ్ కోర్ ఫ్యాన్స్ చూస్తారు. సినిమా బాగాలేదంటే బయట కొడుతున్నారు ఫ్యాన్స్, అందుకని మూసుకొని ఉండాల్సి వస్తుంది. కానీ నిజంగానే సినిమా దేవర అనుకున్నట్టుగా తీయలేదు అని అర్థమైపోతుంది. ఎర్ర సముద్రం ఏంటి, సముద్రం ఎర్రబట్టం ఏంటి, నల్ల సముద్రం ఏంటి, ఎర్ర సముద్రం ఏంటి, దేవర ఏంటి, ఆ చేతిలో ఆ వెపన్ ఏంటి, ఏం చేద్దామని ఆ వెపను. కంప్లీట్ ఒక యాక్షన్ ఎపిసోడు మొత్తంగా ఫస్ట్ హాఫ్ అంతా థర్టీ మినిట్స్లో అయిపోవాల్సింది మొత్తం ల్యాగ్ చేసి పడేసి ఫస్ట్ హాఫ్గా క్రియేట్ చేసి పడేశాడు. సెకండ్ హాఫ్ బాగుంది, అది పక్కన పెడితే జాన్వీ కపూర్ అసలు ఎందుకుంది సినిమాలో? తిప్పి తిప్పి కొడితే పది సీన్లు కూడా జాన్వీ కపూర్కి లేవు. ఈ మాత్రం దానికి బాలీవుడ్ నుంచి ఆమెను తెప్పించాలా? ఇక్కడ శ్రీలీల బేకార్గానే ఉంది. చాలామంది ఉన్నారు ఇక్కడ చేసేవాళ్ళు. కేవలం జూనియర్ ఎన్టీఆర్ పక్కన ఒక స్టార్ హీరోయిన్ ఉంటేనే బాగుంటుంది అని అనిపించుకోవడానికి మాత్రమే కొరటాల శివ ప్రయత్నం చేసి ఈమె జూ జాన్వీ కపూర్ని తీసుకొచ్చాడు. మొత్తంగా సినిమా జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాకి వందకి వంద ఇవ్వలేము, కానీ వందకి డెబ్బై ఇవ్వచ్చు. ఎందుకంటే సినిమాలో మళ్ళీ చెప్తున్నా, సినిమాలో హైలైట్ అంటే junior N T R performance, Anirudh music, ఇంతే తప్ప సినిమాలో ఏం లేదు.